వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటివరకు అధికారాన్ని చేపట్టలేకపోయినా దేశ రాజకీయాలను సైతం ప్రభావితం చేస్తున్న ఓ రాజకీయ పార్టీ. తండ్రి పేరు మీద పార్టీ స్థాపించిన జగన్ ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని ఈ స్థాయికి పార్టీని తీసుకొచ్చారు. ఇంతింతాయి వటుడింతాయి అన్న విధంగా పార్టీ ఎదుగుతుంది. అయితే వచ్చే ఎన్నికల్లో ఈ పార్టీకి ఏపీలో గెలుపు అత్యంత కీలకం. ఈ క్రమంలో ఎన్నో వ్యూహ రచనలు చేస్తున్నారు జగన్. తాజాగా 9 పథకాలు ప్రకటించి మరింత ప్రజల గుండెల్లోకి వెళ్లారు. అయితే తాజాగా జరుగుతున్న ఘటనలు చూస్తే జగన్ ని అభిమానించే వాళ్ళు, చంద్రబాబును వ్యతిరేకించే వాళ్ళు ప్రభుత్వంలోని అన్ని డిపార్ట్మెంట్లోనూ ఉన్నవారని సమాచారం జరుగుతుండటంతో టీడీపీ పెద్దలకు నిద్ర పట్టడం లేదు. గతంలో భద్రతాధికారి చంద్రబాబును తొలగించడం, ఏపీ సెక్రటేరియట్లో మీడియాను అనుమతించకపోయినా లీకేజ్ వీడియోలు బయటకు రావడం, రాష్ట్రపతి అభ్యర్థి కోవింద్ని వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి కలవడం, ఢిల్లీలో చంద్రబాబు విదేశీ పర్యటన, క్యాబినెట్లో సీక్రెట్గా చర్చించే విషయాలు, చంద్రబాబు పార్టీ నేతలతో జరిపే రహస్య సమావేశాలు, వార్నింగ్లు, పథకాల అమలు తీరు, ఫైళ్ల మార్పులు అన్నీ జగన్కు చేరడం వంటివి చంద్రబాబును కలవరపాటు గుర్తు చేస్తున్నాయి. ఎయిర్పోర్టు కేంద్రం పెద్దల వద్ద జరుగుతున్న మంతనాలు, సెక్రటేరియట్లో జరుగుతున్న లెక్కలతో పాటు మండలాల వారీగా జరుగుతున్న టీడీపీ నేతల అక్రమాల చిట్టా జగన్ చేతికి అందుతున్నాయట. ఎప్పటికప్పుడు ఆయా డిపార్ట్మెంట్లలో ఉన్న ఉద్యోగుల సమాచారం జగన్కి ఎప్పటికప్పుడు చేరవేస్తున్నారు. ఇదంతా చంద్రబాబు అన్యాయ పాలన చూడలేకే ఇదంతా చేస్తున్నట్లు తెలుస్తుంది. అలాగే జగన్ ఎక్కడా ఏం చేసినా సోషల్ మీడియాలో కోట్లాది మంది మద్దతిస్తున్నారు. ఎక్కడికెళ్ళినా విపరీతమైన ఫాలోయింగ్. సినిమా హీరోను కాదు, కానీ సెలబ్రిటీలను మించిన లెక్క సాగుతుంది. సీనియర్ పొలిటీషియన్ కాదు, కానీ అనుభవం ఉన్నోళ్లకు మంచి అడుగులు పడుతున్నాయి.